హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం AdSenseలో వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఫస్ట్గా మనం చేయాల్సింది ఏంటంటే AdSense అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. ఈ AdSense account ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మన వీడియోస్ మీద ప్లే అయ్యే యాడ్స్ మొత్తం కూడా, అంటే దాని మీద వచ్చే ఇన్కమ్ మొత్తం కూడా ఈ AdSense అకౌంట్కే ట్రాన్స్ఫర్ అవుతుంది. అక్కడ నుంచే మన బ్యాంక్ అకౌంట్కి వస్తుంది. కాబట్టి మనం AdSense అకౌంట్ని క్రియేట్ చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా మన ఐడి వెరిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఏదైతే ఐడి ఇచ్చామో దానిలో ఉన్న పేరు అడ్రస్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పాన్ కార్డు ఇస్తున్నాం అనుకోండి. పాన్ కార్డు ఫోటో క్లియర్గా ఉండాలి. దానితో పాటుగా పాన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మీదేవి అని ఉంది. సో డాటర్ ఆఫ్ చిరంజీవి అని ఉంది. కానీ మనం ఏం చేస్తాము, నేమ్లోనేమో లక్ష్మీదేవి అని చెప్పి వైఫ్ ఆఫ్ కృష్ణ అని చెప్పేసి రాస్తాము. సో పాన్ కార్డులో ఉన్నది ఒకటి, మనం అడ్రస్లో ఇచ్చింది ఒకటి. ఇలా ఇస్తే AdSense అనేది తీసుకోదు. వెరిఫై your account అని చెప్పి మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే చేస్తుంది. ఇక్కడ చూడండి, set of AdSense for YouTube అని చెప్పేసి ఇక్కడ ఉంది. కింద ఏమంటుందంటే ఐడెంటిఫై వెరిఫికేషన్ is require. అంటే ఏంటంటే మీరు AdSenseలో ఐడి కార్డ్ అనేది సరిగా వెరిఫై చేయలేదు కాబట్టి మరలా చేయండి అని అంటుంది. కాబట్టి ఇక్కడ first option fix in AdSense for YouTube, దీని మీద క్లిక్ చేసుకోండి. ఒకవేళ మీరిచ్చిన ఛానల్ ఐడి మీద ఆల్రెడీ AdSense account ఉంటే మరలా అదే మెయిల్ మీద AdSense create చేస్తే మన AdSense account తీసుకోదు. ఎందుకంటే ఆల్రెడీ ఆ మెయిల్ ఐడి మీద AdSense account ఉంది కాబట్టి అది తీసుకోదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఆ AdSense అకౌంట్ని మార్చుకోవాలి. కాబట్టి మనం మెయిల్ ఐడి కొత్తగా క్రియేట్ చేసి దాని ద్వారా AdSense account అనేది క్రియేట్ చేసి దాన్ని మన ఛానల్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేస్తే ఓల్డ్ AdSense అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం పోతుంది. ఎందుకంటే ఆ AdSense మన యూట్యూబ్కి అటాచ్ చేయట్లేదు, వేరేగా కొత్తగా ఇస్తున్నాం కాబట్టి మనకి అంతకుముందు ఎర్న్ చేసిన మనీ అంతా పోతుంది. కొత్తగా AdSense account create చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మేము అంతకుముందు AdSense account create చేయలేదు, మేము ఇప్పుడే ఫ్రెష్గా క్రియేట్ చేస్తున్నాం అంటే మాత్రం fix in AdSense for YouTube అని చెప్పి దాని మీద క్లిక్ చేయండి. తర్వాత ఐడి వెరిఫికేషన్ ఇవ్వండి. సో ఫోటో క్లియర్గా కనపడాలి, నేమ్ క్లియర్గా కనపడాలి. మనం పాన్ కార్డులో ఏదైతే నేమ్ ఇస్తున్నామో అదే అడ్రస్లో కూడా క్లియర్గా రాయాలి. సో ఈ విధంగా చేస్తే మన ఐడి వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఐడి వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చినా కానీ మన ఛానల్ నార్మల్గా అప్డేట్ అవ్వలేదు అనుకుందాం. అంటే లాస్ట్ 28 డేస్కి మనం ఎంత ఎర్న్ చేసామో మొత్తం డిస్ప్లే అవుతుంది.
ఆ విధంగా డిస్ప్లే అవ్వకపోతే మనం ఒకసారి ఏం చేయాలి అంటే గూగుల్ టీమ్కి చాట్ చేయాలి. సో వారితో ఫోన్ మాట్లాడటం కానీ చాట్ కానీ చేయాలి. ఆ విధంగా చేసి మేము మా యాడ్సెన్స్ ఐడి వెరిఫికేషన్ చేసాము, కానీ మా వైటీ స్టూడియో అనేది అప్డేట్ కాలేదు. లాస్ట్ 28 డేస్కి మేము ఎంత ఎర్న్ చేసాము, ఎంతమంది సబ్స్క్రైబర్స్ యాక్టివ్లో ఉన్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏది కూడా డిస్ప్లే అవ్వట్లేదు అని చెప్పి మనం చెప్తే వారు వితిన్ సెకండ్స్లో మన ప్రాబ్లం అయితే సాల్వ్ చేసి మన వైటీ స్టూడియోని అప్డేట్ చేస్తారు. ఇలా మన యాడ్సెన్స్ అకౌంట్ని క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి గూగుల్ యాడ్సెన్స్ వాళ్ళు ఒక పిన్ అయితే పంపిస్తారు. సో ఇది చాలా సీక్రెట్గా మెయింటైన్ చేసుకోవాలండి. దీన్ని పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి 2 వీక్స్లో అయితే పంపిస్తారు. సో అది వచ్చిన తర్వాత అంటే మనం యాడ్సెన్స్లో ఏదైతే అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్కి పిన్ వస్తుందండి. సో కాబట్టి కేర్ఫుల్గా అడ్రస్ ఇవ్వండి. మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వండి. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుంది, యాడ్సెన్స్లో మేము మా ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉందో అది ఇచ్చాము, కానీ మేము ప్రజెంట్ వేరే చోట ఉన్నాము, ఆ అడ్రస్ ఇవ్వచ్చా, ఇస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని అనుకుంటారు. కాదండి, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ అడ్రస్ ఇవ్వండి, పర్లేదు. ఆ విధంగా మనం ప్రజెంట్ ఉండే అడ్రస్ని ఇస్తే అక్కడికే పిన్ వస్తుంది. సో ఆ పిన్ని తీసుకొని మనం యాడ్సెన్స్ అకౌంట్లో దాన్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నుంచే మన యాడ్సెన్స్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది. ఆ తర్వాత యాడ్సెన్స్ అకౌంట్లో మనకి పిన్ వచ్చింది, యాడ్ చేసాము. సో ఈ వచ్చే మనీ మనకి ఎలా వస్తాయి అనే డౌట్ మీ అందరికీ రావాలి. దానికోసం ప్రతి ఒక్కరికి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. సో దానికోసం మనం ఐడి వెరిఫికేషన్లో పాన్ కార్డ్ ఇచ్చాము. సో అదే పాన్ కార్డ్ నెంబర్తో మనకి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అదే పేరుతో ఉండాలి, గుర్తుంచుకోండి. ఒకవేళ లేకపోతే బ్యాంక్ అకౌంట్ని ఓపెన్ చేసుకోండి. నా సజెషన్ ఏంటంటే ఎస్బీఐ అకౌంట్ కానీ, మీకు కొంచెం మనీ త్వరగా రావాలి అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ తీసుకోండి. కాకపోతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ తీసుకుంటే మీరు మినిమం 10,000 అనేవి ఆ అకౌంట్లో ఉంచాలి. కాబట్టి మీరు ఎస్బీఐ అకౌంట్ తీసుకోండి, పర్లేదు. సో అయిపోయింది, బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకున్నాం. మరి దీన్ని ఏం చేయాలి అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే యాడ్సెన్స్ అకౌంట్లో పేమెంట్ ఇన్ఫర్మేషన్ దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ యాడ్ పేమెంట్ మెథడ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ బెనిఫిషరీ ఐడి అని ఉంటుంది, ఇది ఆప్షనల్, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. Second option name on bank account. So మన బ్యాంక్ అకౌంట్లో ఏ నేమ్ అయితే ఉందో ఆ నేమ్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. సో మీరు ఒకటి గుర్తుంచుకోండి, మీ ఛానల్లో ఏదైతే నేమ్ ఉందో అదే నేమ్తో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. సో ఆ అకౌంట్ నేమ్ని ఇక్కడ టైప్ చేయండి. ఆ తర్వాత బ్యాంక్ నేమ్, సో మీ బ్యాంక్ నేము, తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్, ఇది మీ పాస్బుక్లో ఉంటుంది, చూసి ఎంటర్ చేయండి. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఆప్షన్ అండి ఇది స్విఫ్ట్ బిక్. సో దీన్నే స్విఫ్ట్ కోడ్ అని కూడా అంటారు. మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మనకు వచ్చే మనీ అనేది యూఎస్ఏ నుంచి వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది న్యూయార్క్ యూఎస్ఏలో ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి మనకి మనీ అనేది డాలర్ రూపంలో వస్తుంది. మనం ఇండియాలో ఉంటాం కాబట్టి డాలర్ అనేది రూపీ రూపంలో కన్వర్ట్ చేసుకోవాలి. దాని గురించే ఈ షిఫ్ట్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇది కావాలి. ఇది మనం ఏం చేయాలి అంటే, మనం ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసామో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మేము యూట్యూబ్ స్టార్ట్ చేసాము, మాకు ఫారెన్ నుంచి మనీ వస్తుంది కాబట్టి దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి, సో మాకు స్విఫ్ట్ కోడ్ ఇవ్వండి అంటే వాళ్ళు కన్ఫామ్గా ఇస్తారు. సో దాన్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి. తర్వాత రీటైప్ అకౌంట్ నెంబర్, మరలా అదే అకౌంట్ నెంబర్ అక్కడ టైప్ చేయండి. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేవి మీ AdSense అకౌంట్లో యాడ్ అయిపోతాయి. ఇప్పుడు మా AdSense అకౌంట్లో ఐడి వెరిఫికేషన్ అయిపోయింది, పిన్ ఎంటర్ చేసేసాం, తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ ఇచ్చేసాం. మాకేంటి ఇంకా మనీ మా బ్యాంక్ అకౌంట్లో పడట్లేదు అనుకుంటారు చాలామంది. చూడండి, మనకి యూట్యూబ్ నుంచి $100 ఎప్పుడైతే వస్తాయో అప్పుడే మనం మనీ తీసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాము. ఒకవేళ 100 కంటే తక్కువ ఉందనుకోండి, $100 కన్నా తక్కువ ఉంటే ఆ మనీ మనం తీసుకోలేము. కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా అవనండి, మనకి $100 వస్తేనే ఆ మనీ తీసుకోవడానికి మనం ఎలిజిబుల్ అవుతాము. మేము మనీ తీసుకోవడానికి ఎలిజిబుల్ అయ్యాము, మాకు $100 వచ్చాయి, కానీ నా అకౌంట్లో మనీ అనేది ట్రాన్స్ఫర్ అవ్వలేదు అంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీ అకౌంట్ ఎక్కడైతే ఉందో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి వారికి ఒక లెటర్ రాయాల్సి ఉంటుంది. నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నాకు నెల నెల ఇన్కమ్ వస్తుంది కాబట్టి అవి డాలర్ రూపంలో వస్తాయి, నేను మీ బ్యాంక్ అకౌంట్ ఇచ్చాను, అవి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి మీ ఛానల్ నేము మీ సైన్ చేసేసి ఆ లెటర్ని మీరు బ్యాంక్ మేనేజర్కి ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత ఆ ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ మీకు మనీ అనేది మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. AdSense అకౌంట్ని క్రియేట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా క్రియేట్ చేయండి. ఐడి వెరిఫికేషన్ కూడా చాలా కేర్ఫుల్గా ఇవ్వండి. అక్కడ ఏదైతే పేరు ఉందో ఆ పేరునే ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పిన్ కూడా చక్కగా సెట్ చేయండి. ఆ తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి. నేను చెప్పినట్టు చేయండి, మీకు ఖచ్చితంగా మనీ వస్తాయి. సో ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.